ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 2వ స్కందము 7-8 అధ్యాయాలు. మొత్తం 2వ స్కందంలోని 9వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఈ 7-8 అధ్యాయాల్లో కౌరవ పాండవుల సంక్షిప్త ఇతిహాసము, యుద్ధమునందు ఇంచుమించు అందరూ కూడా సంహరింపబడటము, శ్రీ భువనేశ్వరి కృప వలన గాంధారి, కుంతి, ఉత్తర మొదలైన వారికి మృతులైన బంధువుల దర్శనము, భగవానులగు శ్రీకృష్ణ బలరాములు అదృశ్యమొగటము, పాండవులు హిమాలయమున ప్రవేశించటము, పరీక్షిత్తుకు రాజ్యము లభించటము, బ్రాహ్మణ కుమారుని శాపము గురించి మనం తెలుసుకుంటాము. ఇప్పుడు ఈ 2వ స్కందంలోని మొత్తంలోని 9వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఆదరణీయురాలగు ద్రౌపది పాండవుల ఐదుగురకు భార్య అయింది. ఆమె పతివ్రత. ఆ ఐదుగురు పాండవుల వలన ద్రౌపదికి ఐదుగురు కుమారులు కలిగారు. బాలకులందరూ ఎంతో చక్కని వాళ్ళు. సుభద్రకు అర్జునునితో వివాహం జరిగింది. ఆమె భగవంతుడగు శ్రీకృష్ణుని చెల్లెలు. కళ్యాణియగు సుభద్రను అర్జునుడు భగవంతుడు శ్రీకృష్ణుని అనుమతితో అపహరించి తీసుకొని వచ్చాడు. సుభద్రకు మహావీరుడగు అభిమన్యుడు జన్మించాడు. ఆ పరాక్రమశాలియగు బాలకుడు సమరాంగణమున వీరగతిని పొందాడు. ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు క్రూరముగా చంపబడ్డారు. రాజగు విరాటుని కుమార్తె అయిన ఉత్తరతో అభిమన్యునకు వివాహమయ్యింది. ఆమె సాటిలేని సౌందర్యవతి. వంశము అంతరిస్తూ ఉన్నది. అప్పుడు ఆమె ఒక పుత్రుని కన్నది. అతడు అగ్నిబాణము చేత విగత ప్రాణుడయ్యాడు. స్వయముగా శ్రీకృష్ణుడే ఉత్తర యొక్క బాలకుని రక్షించాడు. అశ్వత్థామ అగ్నిబాణముతోటి ఆ శిశువు కాల్చబడి ఉన్నాడు. భగవంతుడు స్వయముగా తన అద్భుత శక్తితో శిశువును రక్షించాడు. వంశము సమాప్తమవుతుందనే అనుకునేసరికి ఆ పుత్రుడు జన్మించాడు. అందువలన శ్రేష్ఠుడగు ఆ బాలుడు ఈ లోకంలో పరీక్షిత్తు అని పేరుతో ప్రసిద్ధి చెందాడు. పుత్రులందరూ మరణించగా ధృతరాష్ట్రుని దుఃఖానికి హద్దు లేదు. ఆయన పాండవుల రాజ్యములో కాలము గడుపుతున్నాడు. భీముని వాగ్బాణముల చేత ధృతరాష్ట్రుని మనస్సు బాధపడుచూ ఉన్నది. అట్లాగే గాంధారి కూడా పుత్రశోకమున కుమిలిపోతున్నది. యుధిష్ఠిరుడు రాత్రింబవళ్ళు వారిరువురి సేవయందు నిమగ్నుడై ఉన్నాడు. ధృతరాష్ట్రునకు నచ్చచెపుతూ ఓదార్చటము విదురుని విధి అయ్యింది. యుధిష్ఠిరుని అనుమతితో ధర్మాత్ముడగు అర్జునుడు కూడా తన సోదరునితో కలిసి ధృతరాష్ట్రునకు సేవ చేస్తున్నాడు.
పుత్రుల మరణము వలన కలిగే వారి దుఃఖము ఉపశమింపవలెనని అతని ఉద్దేశము. కానీ భీముని క్రోధాగ్ని చల్లారలేదు. ఏదో ఒక విధముగా ధృతరాష్ట్రుని బాధపడుతున్నట్లు భీముడు తన వాగ్బాణములచే బాధిస్తూ ఉన్నాడు. ఈ అంధుడు ఎంతో దుష్టుడు. నేను వీని పుత్రులందరినీ సంహరించాను. దుశ్శాసనుని వక్షస్థలము చీల్చి నెత్తురు కూడా త్రాగాను. ఇప్పుడు ఈ లజ్జావిహీనుడగు గ్రుడ్డివానికి మేము ఇచ్చే భోజనమే ఆధారమైంది. ఆ విధంగా భీముడు ప్రతిదినము ఎంతో కపట వచనములతో ధృతరాష్ట్రుని నొప్పిస్తూ ఉన్నాడు. ఈ భీముడు మిక్కిలి మూర్ఖుడు అని పలుకుతూ ధర్మాత్ముడగు అర్జునుడు ధృతరాష్ట్రుని ఓదారుస్తూ ఉన్నాడు. ధృతరాష్ట్రుడు 18 సంవత్సరములు అక్కడే ఉండి కృష్ణప్రదమగు జీవితాన్ని గడిపాడు. వనములకు వెళతామని అర్జునునితో చెప్పాడు. యుధిష్ఠిరునితో కొంత ధనము కావాలని అడిగాడు. నేనిప్పుడు మరణించిన నా కుమారులకు విధిపూర్వకముగా పిండదానాది కార్యాలు నిర్వహించాలి. భీముడు నా కుమారులకు తప్ప మరణించిన వారికి అందరికీ శ్రద్ధాకర్మలు చేశాడు. నీవు కొంత ధనమిస్తే నేను నా కుమారులకు ఊర్ధ్వగతులు కలగటానికి అవసరమైన విధులను నిర్వహిస్తాను. శేష జీవితమును వినియోగించి దివ్య ఫలమునొసగే తపము చేయడానికి వనములకు వెళతాను. ధర్మనందనుడగు యుధిష్ఠిరుడు పుణ్యపురుషుడు. వారికిని విదురునకును సంభాషణ జరిగింది. ధనమును కోరుకొనుచున్న ధృతరాష్ట్రునకు ధనమివ్వాలని వారు నిర్ణయించారు. తరువాత యుధిష్ఠిరుడు తన సోదరులందరినీ పిలిచి వాళ్లతో చెప్పాడు, భాగ్యశాలులారా, ధృతరాష్ట్రుడు తండ్రితో సమానుడు. ఇతడు శ్రాద్ధము చేయవలనని కోరుకొనుచున్నాడు. ఇతనికి నేను ధనాన్ని ఇస్తాను. పరమ తేజస్వి అయిన యుధిష్ఠిరుడు అందరి సోదరులలో పెద్దవాడు. పట్టుదలతో కూడిన అతని వచనాలు విని భీముని క్రోధాగ్ని ప్రజ్వరిల్లింది. భీముడు కటువచనములతోటి దుర్యోధనాదులు హితార్థము ధృతరాష్ట్రునకు ధనమునివ్వడము నిరోధించాడు. అప్పుడతడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అర్జునుడు, నకులుడు, సహదేవుడు ముగ్గురు సోదరులు కూడా యుధిష్ఠిరుని సమర్థించారు. అప్పుడు యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రునకు కావలసినంత ధనమునిచ్చాడు. అంబికానందనుడగు ధృతరాష్ట్రుడు పుత్రులకు శ్రాద్ధాది కర్మలను నిర్వహించి బ్రాహ్మణులకు భూరి దక్షిణలిచ్చాడు. ఊర్ధ్వదైవిక కర్మలను చేసిన తరువాత వారు వనములకెళ్లారు. గాంధారి, కుంతి, విదురుడు అతన్ని అనుసరించారు. మహామతియగు ధృతరాష్ట్రుడు వనములకు వెళ్ళేటప్పుడు వారికి సహకరించటానికి సంజయుడు కూడా వారి వెంట వెళ్ళాడు.
పుత్రులు అంగీకరించకపోయినా వారి మాటలను వినకుండా ధర్మశీలయగు కుంతి ధృతరాష్ట్రాదులతో వనాలకి వెళ్ళింది. భీమసేనుడు ఇతర వీరులతో కలిసి వారిని గంగాతీరము వరకు చేర్చి విలపిస్తూ తిరిగి హస్తినాపురానికి వచ్చారు. గంగాతీరమునకు వెళ్ళి ధృతరాష్ట్రాది సజ్జనులు ఒక సుందరమైన ఆశ్రమమును నిర్మించారు. దానిని ఎండుగడ్డి చేత కప్పివేశారు. మనస్సును ఇంద్రియములను వశపరుచుకొని వారు అక్కడే తపస్సు చేయటం ప్రారంభించారు. తపోజీవితమును గడుపుతూ 6 సంవత్సరాలు అక్కడే గడిపారు. యుధిష్ఠిరుడు దుఃఖపడుతూ తన సోదరులతోటి ఇలా అంటున్నాడు: నేను స్వప్నములో తల్లి కుంతిని చూశాను. ఆమె వనములో ఉన్నది. ఆమె శరీరము దుర్బలముగా ఉన్నది. ఈ తల్లులను తండ్రులను దర్శించటానికి అచ్చటకు వెళ్ళాలని నా మనస్సు అభిలషిస్తూ ఉన్నది. మహాత్ముడగు విదురుని, సర్వజ్ఞాన సంపన్నుడగు సంజయుని దర్శించాలని అనిపిస్తున్నది. మీకందరికీ ఇష్టమైతే మనమందరము కలిసి అక్కడకు వెళదాము. యుధిష్ఠిరుని వచనాలు విని సోదరులందరూ సుభద్ర, ద్రౌపది, విరాట రాజకుమార్తె ఉత్తర, అనేకులగు పురజనులు అందరూ కూడా అక్కడకు బయలుదేరారు. వృద్ధులను తల్లిదండ్రులను చూడటానికి అందరూ ఉబలాట పడుతున్నారు. శతయూపాశ్రమమును చేరి వారందరినీ కలిశారు. కానీ విదురుడు కనిపించలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు, మహారాజా, ధీమంతుడగు విదురుడు ఎక్కడా అని ధృతరాష్ట్రుని అడిగాడు. ధృతరాష్ట్రుడు ఇలా చెప్పాడు: విదురుడు గొప్ప త్యాగపురుషుడు. ఆయనకు మనస్సులో ఏ విధమైన కోరిక లేదు. తన దగ్గర ఏమీ ఉంచుకోడు. ఏదైనా గుహలో కూర్చొని సనాతనుడగు శ్రీహరిని ధ్యానిస్తూ ఉండవచ్చు. మరునాడు యుధిష్ఠిరుడు గంగాతీరమున విహరిస్తూ ఉన్నాడు. ఏకాంతమున కూర్చొని తపము చేసుకొనుచున్న విదురుణ్ణి చూశాడు. శరీరము ఎంతో బలహీనమై ఉన్నది. ఆయనను చూసి యుధిష్ఠిరుడు, నేను యుధిష్ఠిరుడను, మీ చరణకమలములకు ప్రణమిల్లుతున్నాను అని పలికాడు. విదురునకు ఆ శబ్దము వినపడే లోపలే పుణ్యాత్ముడగు విదురుడు మట్టిలో కలిసిపోయాడు. ఏమీ మాట్లాడలేదు. ఒక్క క్షణము తరువాత అతని ముఖము నుండి ఒక అద్భుత దివ్య తేజస్సు వెలువడి యుధిష్ఠిరుని యందు కలిసిపోయింది. వారిరువురు ధర్మము యొక్క అంశము నుండి ఉద్భవించిన వాళ్ళు కాబట్టి ఒకరిలో ఒకరు కలిసిపోయారు. ఇట్లా విదురుని పాంచభౌతిక శరీరము శాంతించింది. యుధిష్ఠిరుడు ఎంతో దుఃఖితుడయ్యాడు. మృత శరీరమును దహనము చేయడానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ఇంతలో స్పష్టముగా వినపడుతూ ఆకాశవాణి ఇట్లా పలికింది: రాజా, మీ విదురుడు ఎంతో త్యాగి. ఇతనికి దహన సంస్కారములు చెయ్యవద్దు. మీరు స్వేచ్ఛగా వెళ్ళిపోండి అని పలికింది.
ఆకాశవాణిని విని వారందరూ కూడా గంగానది జలమునందు స్నానం చేశారు. ధృతరాష్ట్రుని సమీపించి జరిగిందంతా ఆయనకు వినిపించారు. ఆ సమయమున పంచపాండవులతో సహా అనేక నాగరికులు ఆ ఆశ్రమాల్లో ఉన్నారు. సత్యవతి నందనుడగు వ్యాసుడు, నారదుడు, అనేకులు మహాత్ములైన మునీంద్రులు ధర్మనందుని కలవడానికి అక్కడికి వచ్చారు. అప్పుడు కుంతీదేవి శుభదర్శనుడగు వ్యాసునితోటి ఇలా పలికింది. కుంతీదేవి వ్యాసునితో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.